చేయబోతున్నారో తెలుసుకోవాలి, అప్పుడు చేయాలి. ఏం చేయబోతున్నారు మీరు? దేవుణ్ణి పూజ చేయబోతున్నారు. దేవుడు ఎక్కడుంటాడు? దేవుడు ఎక్కడున్నాడు? మీరు ఇప్పుడే దేవుణ్ణి సాక్షాత్తుగా చూసారా? డైరెక్ట్గా ఎంతమంది చూశారు? ఎంత భయపడిపోతున్నారు? చూసాము అన్నారంటే మళ్ళీ ఏ రంగులో ఉన్నాడు అని అడుగుతారేమో అని భయం, ఎంత పొడుగున్నాడు అని అడుగుతారేమో అని భయం. దేవుణ్ణి చూడలేదా?
మిమ్మల్నే చూస్తుంది.
మనం భక్తులమయ్యా. మనం దేవుడు అయితే ప్రపంచాన్ని పాటికి కటాకట్ చేసింది కాబట్టి మనందరం భక్తులం. దేవుడు ఎప్పుడు ఈ కలియుగంలో నడుస్తూ తిరుగాడుతూ కనిపించడు. ఇది కలియుగానికి నియమం. అది పూర్వపు యుగాల్లో తిరుగుతాడు, కదులుతాడు. కానీ ఈ కలియుగంలో కదిలే రూపంలో నేనుండను, కానీ ఉంటా, అన్ని గమనిస్తూ ఉంటా, అన్ని తెలుసుకుంటూ ఉంటా. నేను చూడటం లేదని అనుకోకండి, కానీ కదులుతూ మాత్రం ఉండను అన్నాడు. ఇప్పుడు చెప్పండి, మీరు చూసారా దేవుణ్ణి? ఎక్కడ? విగ్రహ రూపంలో. ఎక్కడ చూసారా లేదా దేవుణ్ణి?
విగ్రహ రూపం
మీకు దేవుడు అంతటా ఉంటాడని ఇందాక అన్నారు కదా కొంతమంది మీలో. ఎవరన్నారు దేవుడు అంతటా ఉంటాడు అని? ఇందుగలడు అందు లేడని. బాబా పద్యాలైతే మాత్రం బ్రహ్మాండంగా వచ్చు. ఇది ఎవరు నమ్ముతున్నారు? ఇందుగలడు అందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు, అంతటా ఉండును. ఏ అగో ఏంది ఆ లొల్లి పెడుతున్నారు? మీరు మంచిగా ఇవ్వండిరా. చేతులు పనిచేయాలి, కళ్ళు పనిచేయాలి, నోరు పనిచేయాలా? ఏది? నోరు పనిచేయకల్లా.
అంతటా లోపల బయట దేవుడు ఉండును. కరెక్ట్ అనేది ఎంతమంది నమ్ముతున్నారు దీన్ని? మీరందరూ నమ్ముతున్నారు, కరెక్ట్? వెరీ గుడ్, చాలా బాగుంది. మరి అంతటా ఉండును అంటే ఇందులో కూడా ఉంటున్నా ఉండడా? నేను పట్టుకున్న దాంట్లో ఇందులో కూడా ఉంటాడా ఉండడా? ఉంటాడు. ఆ స్తంభంలో ఉంటాడా ఉండడా? ఉంటాడు. మరి ఆ పక్కన ఉండే ఆ బొమ్మల్లో ఉంటాడా ఉంటాడా? ఉంటాడు. ఈ కుర్చీలో ఉంటాడా ఉండడా? ఉంటాడు. అంటే అన్నిట్లోనూ ఉంటాడు. కానీ మరి దీనికి ఎవరైనా మరి దేవుడు అని పేరు పెట్టారా?
వాయు రూపంలో బయటకు వస్తుంది. వాయు రూపం
ఎలా బయటకు వస్తాడని అడగలే. దీనికి ఎప్పుడైనా దేవుడు అని పేరు పెట్టినావా? పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? దీనికంటూ మీరు ఒక ఆకారాన్ని బట్టి ఒక పేరు ఇదివరకే పెట్టేసుకున్నారు. దీనికి మైండ్ అని పేరు పెట్టారు. ముందర అవన్నీ ఇచ్చేయండి, తర్వాత మాట్లాడు.